తండ్రి కొడుకులు చివరి భాగం. బడి నుంచి ఇంటికి చేరిన సూరయ్యకు కడుపులో మాడిపోతుంది. ఆయన కోసం వంటలక్క కూడా వాకిట్లో కనిపెట్టుకుని ఉంది. రా నాయనా, ఎప్పుడో పొద్దున్న తిన్న అన్నం అంటూ వంటలక్క సూరయ్యను కూర్చోబెట్టి వడ్డించింది. ఆయన అన్నం తింటుండగా పంతులు బాగా కొట్టాడా అని అడిగింది. సూరయ్య మొహం ఎర్రబడింది సిగ్గుతో. నా కోసం ఎవరైనా వచ్చారా అన్నాడు సూరయ్య మాట మార్చడానికి. నీకోసం ఎవరొస్తారు నాయనా అన్నది వంటలక్క. సత్యం విషయం వంటలక్కను అడగాలనుకున్నాడు కానీ ఎట్లా అడగాలో తెలియలేదు. అదృష్టవశాత్తు వంటలక్కే చెప్పింది. మీ నాన్నగారి కోసం చాలామంది వచ్చారు, కానీ ఆయనకు ఒంట్లో బాగున్నట్టు లేదు. ఒకరిద్దరిని చూసి మరెవర్నీ చూడనని గదిలో ముసుగుతన్ని పడుకున్నారు అని చెప్పింది వంటలక్క. ఎవరెవరొచ్చారు అని అడిగాడు సూరయ్య. వంటలక్క ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పింది. గబగబా తిండి పూర్తి చేసి తన గదికి వెళ్ళి తలుపు తట్టాడు. ఎన్నిసార్లు తలుపు తట్టినా జవాబు లేదు. సత్యం, సత్యం అని పిలిచాడు. నువ్వా అన్నాడు సత్యం. తలుపు తీయి, మాట్లాడాలి అన్నాడు సూరయ్య. నేనిప్పుడు నిద్రపోతున్నాను, రాత్రికి మాట్లాడదాం అన్నాడు సత్యం. సూరయ్య తలుపు తీయమని పెద్దగా అరిచాడు. కాని నౌకరు వచ్చి సూరయ్యను రెక్క పట్టుకుని కిందకి లాక్కొచ్చాడు. నీ సంగతేమీ బాగోలేదు, అల్లరి చేస్తే మీ నాన్నగారు మక్కలు విరగ్గొడతారు అని హెచ్చరించి నౌకరు వెళ్ళిపోయాడు. సూరయ్యకి ఇంకో ఉపాయం తట్టింది. తనకు వ్యవహారాలున్న వాళ్ళందరికీ ఉత్తరాలు రాద్దామనుకున్నాడు. కానీ తన రాత చూస్తే తెలిసిన వాళ్ళు గుర్తించేటట్టుగా లేదు. సూరయ్య దీర్ఘమైన ఆలోచనలో పడ్డాడు. ఎటు చూసినా తప్పించుకునే మార్గం లేదు. మళ్ళీ కాసేపటికి బడికి పోవాలి. సూరయ్య తన సొంత విషయమే ఆలోచిస్తాడా? ఇంటి వ్యవహారాలే ఆలోచిస్తాడా? సత్యం రహస్యం బయటపడే వరకు తన సంగతి ఎవరూ పట్టించుకోరు. అందాక తను ఎక్కడికైనా పారిపోతే చాలా చిక్కులు వదిలిపోతాయనుకున్నాడు. ఈ సంగతి సత్యానికి తెలిస్తే పోనివ్వడు. డబ్బు దొరికే ఉపాయం లేదు. డబ్బు లేకుండానే పారిపోదామనుకున్నాడు. వంటలక్క గాని ఇంట్లో నౌకర్లు గాని చూడకుండా ఇంట్లో నుంచి బయటపడి స్టేషన్ కేసి నడిచాడు సూరయ్య. మధ్యాహ్నం 2:30కు ఒక బండి ఉంది. అది ఎక్కిపోవచ్చు. ఎక్కడికి పోవాలి, ఏం చెయ్యాలి అనేది అతడు ఆలోచించలేదు. పగలల్లా సత్యం గదిలో కూర్చుని తలుపు బిడాయించుకున్నాడు. ఎవరో డబ్బు బదులుగా కావాలని వచ్చారు. వాళ్ళెవరో కూడా తెలియకుండానే వంటలక్క చేతికి 10 రూపాయలు ఇచ్చి వాళ్ళకిమ్మన్నాడు. మరెవరో వచ్చి తమకు సూరయ్య 20 రూపాయలు బాకీ ఉన్నాడని చెప్పారు. ఆ డబ్బు కూడా ఇచ్చి పంపాడు. ఇంకెవరో చిన్న వ్యవహారం మాట్లాడాలని వచ్చారు. సత్యం బయటికి రాలేదు.
ఇదంతా సత్యానికి ఇరకాటంగానే ఉంది. కానీ ఇంతకన్నా అతనికి భయం వేసింది ఏమంటే వంటలక్కకి ఇంట్లో నౌకరికి తన గురించి అనుమానం కలగసాగింది. వంటలక్క తన కేసి అదో మాస్టారుగా చూస్తుంది. తాను సూరయ్య కాదని ఎవరూ అనుకోరనే ధైర్యంతో ఉంటూ వచ్చాడు సత్యం. కానీ ఆ ధైర్యం ఇప్పుడు దిగజారసాగింది. తన మాటల్లోనూ చేతల్లోనూ తన లక్షణాలు ఉండకేమవుతుంది? అనుమానం కలగకూడదు గాని కలిగితే అది క్షణంలో నమ్మకంగా మారుతుంది. ఈ మార్పు అచ్చగా తనలోనే అయితే అంత ఇబ్బంది లేకపోను. తన తండ్రి కాస్త కూడా తన మాదిరిగా ప్రవర్తించడం లేదు. మొదట లేదు గాని ఇప్పుడిప్పుడు తండ్రిని చూడగానే ఆయన మొహం చప్పున పోల్చుకోవడానికి వీలవుతుంది. 8-9 ఏళ్ల లేత మొహంలో ఎక్కడో 50 ఏళ్ల వాడి ఛాయలున్నాయి. అద్దంలో చూసుకుంటే తన మొహంలో కూడా క్రూర లక్షణాలు కనిపిస్తున్నాయి. ఈ లక్షణాలు పైవాళ్ల మట్టుకు చూడరా, వంటలక్క చూసే ఉండాలి. చీకటి పడింది. కానీ సత్యం బయటికి రావడానికి సాహసించలేదు. తన తండ్రి కోసం రాత్రి పొద్దుపోయేదాకా కూడా ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. 8 గంటల వేళకు వంటలక్క పైకి వచ్చి, బాబు, అబ్బాయి జాడలేదు అని చెప్పింది. బళ్ళో నుంచి తిరిగి రాలేదా అన్నాడు సత్యం. సాయంకాలం బడికి పోనేలేదు, ఎక్కడికైనా ఆడుకోవడానికి వెళ్ళాడనుకున్నాను అన్నది వంటలక్క. అదేమిటి, కోప్పడి బడికి పంపకపోయావా అన్నాడు సత్యం. ఇప్పుడు అబ్బాయిని కోప్పడేటట్టుగా లేదు. వెనకటి అబ్బాయి కాదు. మిమ్మల్ని కోప్పడమన్నా కోప్పడతాను గాని అబ్బాయి కేసి చూడటానికి భయంగా ఉంది అన్నది వంటలక్క. సత్యం అనుకున్నదంతా అవుతుంది. ఇక నిజం ఎంతకాలం దాగదు. ఏమైనాడో అన్నాడు సత్యం. తన తండ్రి ఏదో ఉపాయం చేసి ప్రపంచానికి నిజం చెప్పేస్తాడని భయపడుతూ సత్యం ఈ మాట అన్నాడు. అబ్బాయికొచ్చిన భయమేమీ లేదు, మీరు వచ్చి భోంచెయ్యండి అన్నది వంటలక్క. నేనిప్పుడు రాను, ఇంకాస్త ఆగి తింటాను అన్నాడు సత్యం. ఇంకా నయం, అన్నం తిన్న తర్వాత 2 గంటలన్నా మేలుకుని ఉండాలని వైద్యుడు చెప్పలా? పెందలాడే 2 మెతుకులు తినండి, అసలే జబ్బు ఒళ్ళు అని వంటలక్క వెళ్ళిపోయింది. సత్యం మారుమాట లేకుండా వెళ్ళి భోంచేశాడు. భోంచేసి చేయి కడుక్కుని లోపలికి వస్తుండగా, ఏం రోయ్ సూరయ్య అంటూ ఒక పెద్ద మనిషి వచ్చాడు. ఆయన్ని చూడగానే సత్యం పై ప్రాణాలు పైనే పోయాయి. ఎందుచేతంటే ఈ వచ్చిన ఆయన న్యాయవాది, తన తండ్రికి బాల్య స్నేహితుడు. తండ్రి న్యాయస్థానం వ్యవహారాలన్నీ చూస్తూ ఉంటాడు. తరచూ రాడుగాని వచ్చినప్పుడల్లా ఎవరికీ అర్థం కాని విషయాలు మాట్లాడిపోతూ ఉంటాడు. తన తండ్రి ఏ పని ఉన్నా మానుకుని ఈయనతో మాట్లాడతాడు. పరంధామయ్య గారు స్వాతంత్రంగా సత్యం వెంట పైకి వచ్చాడు. కుర్చీలో కూర్చుని ఏమిటేమిటో మాట్లాడాడు. అంతా న్యాయస్థానం వ్యవహారమే. సత్యానికి ఒకటే అర్థమైంది, రేపు న్యాయస్థానానికి వెళ్ళాలి. సూరయ్య సాక్ష్యం అతి ముఖ్యమైన సాక్ష్యం. ఏ ప్రశ్నకు ఏ సమాధానాలివ్వాలో పరంధామయ్య చాలాసేపు చెప్పాడు.
ఒక్కటీ సత్యం బుర్రలో ఎక్కలేదు. రేపు తాను న్యాయస్థానానికి వెళ్ళటమా, వెళ్లకుండా తప్పించుకోవటమా అని ఆలోచిస్తున్నాడు. 10 గంటల దాకా కూర్చుని పరంధామయ్య వెళ్ళిపోయాడు. కాని ఎంతకీ సత్యానికి నిద్రపట్టలేదు. తన తండ్రి ఏమైనట్టు? రేపు తన సంగతి ఏమయ్యేటట్టు? అకస్మాత్తుగా సత్యానికి తండ్రి మీద గౌరవం కలిగింది. ఈ ప్రపంచం తన తండ్రిది, తనది కానే కాదు. ఈ విషయం తాను విచారించడం అనవసరం. తను తండ్రిని ఏనాడూ సరిగ్గా అర్థం చేసుకోలేదు. తండ్రి తనకి ఏం అపకారం చేశాడు? చదువుకోమన్నాడు, భయభక్తులతో ఉండమన్నాడు. తన తండ్రి భయభక్తులతో చదువుకోబట్టే కదా తాను చెయ్యలేని వ్యవహారాలన్నీ చేస్తున్నాడు. భగవంతుడి దయవల్ల తను మళ్ళీ చిన్నవాడయితే ఎన్నటికీ తన జీవితం గురించి విచారించననుకున్నాడు సత్యం. ఇదే సమయంలో ఇంటి మెట్ల మీద సూరయ్య కూర్చుని ఉన్నాడు చీకట్లో. జరిగినదేమిటంటే, సూరయ్య 2.5 గంటల బండి ఎక్కాడు. 2-3 స్టేషన్లు దాటగానే టికెట్ కలెక్టర్ వచ్చి ఆయన్ను టికెట్ అడిగాడు. నిజంగా పసివాడైతే అంత బిక్కమొహం పెట్టుకోకపోను సూరయ్య. కానీ అన్నీ తెలిసినవాడు కనుక టికెట్ కలెక్టర్ని చూడగానే సూరయ్య తప్పు చేసిన మొహం పెట్టాడు. సూరయ్య జేబులో దమ్మిడీ లేదు. సూరయ్య చెంపలు రెండూ వాయించి రైలు నుంచి దింపేశాడు టికెట్ కలెక్టరు. చేసేది లేక సూరయ్య కాళ్ళీడ్చుకుంటూ 16 మైళ్ళ దూరం నడిచి తిండికి మాడుతూ రాత్రి 11ంటికి ఇల్లు చేరుకున్నాడు. తలుపు తట్టి పిలిస్తే అందరూ తనలో ప్రశ్నలు అడుగుతారు. అందుచేత మెట్ల మీద కూర్చుని ముందు జరగాల్సిన దాని గురించి ఆలోచించసాగాడు. ఇక తను కుర్రవాడిగా ఒక్కరోజు కూడా గడపలేడు. ఈ ప్రపంచం కుర్రవాళ్ళది కాదు. తను ఒకప్పుడు కుర్రవాడై ఉండి కూడా వాళ్ళ కష్టసుఖాలు మరిచాడు. తన కొడుకు మొండితనమే చూశాడు కాని వాడు ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో ఆలోచించలేదు. వాణ్ణి ఆపేక్షగా పలకరించి ఎంతకాలమయ్యింది? కన్న తండ్రి ఎవడైనా ఇలా చేస్తాడా? భగవంతుడి దయవల్ల మళ్ళీ తాను ఎప్పటిలాగైతే కొడుకునెంతో ప్రేమగా చూస్తాననుకున్నాడు. వాడికి కష్టం కలగనివ్వననుకున్నాడు. ఇదంతా చూస్తున్న లక్ష్మీ అమ్మవారు సత్యనారాయణ స్వామివారితో, పాపం వాళ్ళిద్దరి కోరికలు చెల్లించండి అన్నది. సరేనన్నారు స్వామివారు. మెట్ల మీద కూర్చున్న సత్యం ముసలివాడైపోయాడు. లోపలి గదిలో మంచం మీద పడుకున్న సూరయ్య కుర్రవాడైపోయాడు. ఇక వాళ్ళిద్దరూ సుఖంగా ఉంటారు అన్నది అమ్మవారు. ఏం జరుగుతుందో ఇప్పుడే చూద్దువుగాని అన్నారు స్వామివారు. సూరయ్య మెట్ల మీద లేచి నిలబడ్డాడు. చాలా ఎత్తు లేచినట్టు ఆయనకు అనుమానం తట్టింది. కానీ తన స్వరూపం మారినట్టు ఇంకా ఆయనకు తెలియదు. తలుపు గట్టిగా తట్టితే ఇంటిల్లపాది లేస్తారు, అనేక ప్రశ్నలు వేస్తారు. ఒకరైతే ఏదో ఒకటి చెప్పవచ్చు. అందుకని సూరయ్య మెల్లగా తలుపు తట్టాడు.
వంటలక్క వచ్చి తలుపు తీసింది. సూరయ్యను చూసి ఆశ్చర్యపోతూ, మీరు బయటికి ఎప్పుడు వెళ్ళారు? బాబు గదిలో పడుకున్నారు, తలుపు ఎవరు వేశారు అని అడిగింది. కానీ సూరయ్యకు వంటలక్క ప్రశ్నలేమీ వినిపించటం లేదు. ఇంతకాలానికి గాను వంటలక్క అతన్ని ఎప్పటి మాదిరిగా బాబు అని పలకరించింది. మొహం తడుముకున్నాడు. మీసాలు కళ్ళజోడు తగిలాయి. నెత్తి బట్టతల. సంతోషం పట్టలేక సూరయ్య కళ్ళ వెంట కన్నీళ్లు ప్రవాహంగా కారింది. ఏదో అనబోయాడు కాని మాట రాలేదు. వంటలక్క గొంతు విని సత్యం మెట్లు దిగి వచ్చి తన తండ్రిని చూసి నిర్ఘాంతపోయాడు. తన చేతుల కేసి చూసుకున్నాడు. సత్యాన్ని చూడగానే సూరయ్యకు భగ్గుమని మండిపోయింది. ఈ వెధవే కదా తనకిన్ని కష్టాలు కలిగించాడు అనుకున్నాడు. తనను బడికి పంపించాడు, పంతుల చేత కొట్టించాడు, గోడ కుర్చీ వేయించాడు, తన శరీరం దొంగిలించాడు, తన పడక గది కాజేసి తన తాళపు చెవులు డబ్బు అన్నీ లాక్కున్నాడు. వెధవ, నీ ఆట ఇప్పటికి కట్టిందా అని సూరయ్య రంకెపెట్టాడు. సత్యానికి కూడా తండ్రిని చూస్తే మండిపోయింది. తన తండ్రే తనకు ఆ ముసలి శరీరం అంటగట్టాడు. ఇంత తినడానికి లేదు, పరిగెత్తడానికి లేదు, చెట్లెక్కడానికి లేదు. ముసలితనంలో తన శరీరం లాక్కుని కుర్రవాడి వలె తిరిగాడు. ఇప్పుడు తన మీద కోప్పడుతున్నాడు. నా ఆటే కాదు, నీ ఆట కట్టింది అన్నాడు సత్యం పట్టలేని ఆగ్రహంతో. చూసావా, వాళ్ళ లోపాలు వాళ్ళు సవరించుకోవాలి. మనం ఏమీ చెయ్యలేం. మనం ఇచ్చిన రెండు వరాలు మరిచి వీళ్ళు మళ్ళీ ఎప్పట్లాగే ఉన్నారు అన్నారు స్వామివారు.